విద్యకు ప్రభుత్వ, ప్రైవేట్ అనే తేడా ఉండదన్నారు మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీశ్ రావు. తల్లిదండ్రుల తర్వాత పిల్లలపై ప్రభావం చూపేది ఉపాధ్యాయుడు మాత్రమేనని చెప్పారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రైవేటు ఉపాధ్యాయులను గురించి తక్కువ చేసి మాట్లాడడం తగదని, తెలంగాణ ఉద్యమంలో ట్రస్మా కీలక పాత్ర పోషించిందని గుర్తు చేశారు. పెద్ద పెద్ద నగరాల్లో విద్యార్థి దశ నుంచి మాదక ద్రవ్యాలకు అలవాటు అవుతున్నారని, కావున వారిపై ప్రత్యేక శ్రద్ధ చూపించాలన్నారు. సిద్దిపేటలోని క్యాంపు కార్యాలయంలో ట్రస్మా ఆధ్వర్యంలో గురువందనం కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథిగా మాజీ మంత్రి హరీశ్ రావు హాజరై ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన ప్రభుత్వ పాఠశాలలను బలోపేతం చేయడంతో పాటు ప్రైవేటు పాఠశాలలను రక్షించడం కూడా ప్రభుత్వం బాధ్యత అని అన్నారు. చాలా మంది తల్లిదండ్రులు కడుపు కట్టుకుని మరీ పిల్లల భవిష్యత్తు కోసం ప్రైవేటు స్కూళ్లలో చదివిస్తున్నారన్నారు. పది ఫలితాలలో ప్రతి సంవత్సరం సిద్దిపేటకు ర్యాంకు వస్తుందంటే అందులో ప్రైవేటు పాఠశాల ఉపాధ్యాయుల పాత్ర ఎంతో ఉందన్నారు. తాము చదివిన చదువు పది మందికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో సామాజిక బాధ్యతతో ప్రైవేటు స్కూళ్లలో టీచర్లుగా చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారన్నారు. ప్రైవేటు ఉపాధ్యాయులకు బాధ్యతలు ఎక్కువని, ఇంటి దగ్గర బాధ్యతలు నెరవేరుస్తూ ఉద్యోగ బాధ్యతలు కూడా నెరవేరుస్తున్నారన్నారు. ప్రైవేటు పాఠశాల ఉపాధ్యాయులు ఎక్కువగా అడిగేది ఆరోగ్య బీమా, హెల్త్ కార్డుల గురించేనన్నారు. గతంలో సిద్దిపేట జిల్లాలోని ప్రైవేటు పాఠశాల ఉపాధ్యాయులందరికీ వ్యక్తిగతంగా ఐదు లక్షల బీమా చేయించడం జరిగిందని, ఈ సంవత్సరం కూడా అది అలాగే కొనసాగిస్తానని హామీ ఇచ్చారు. విద్యార్థులకు ఉన్నతమైన చదువులు బోధించడంతో పాటు మన సంస్కృతి, సాంప్రదాయాలు, పెద్దల పట్ల గౌరవం, మానవీయ విలువలు నేర్పించాలన్నారు హరీశ్ రావు. విద్యార్థులకు రెగ్యులర్గా యోగా, ప్రాణాయామం, వ్యాయామం చేయడం, క్రీడల్లో పాల్గొనడం అలవాటు చేయించాలని, సెల్ ఫోన్లకు దూరంగా ఉంచాలన్నారు.
తల్లిదండ్రుల తర్వాత పిల్లల మీద ఒక చెరగని ముద్ర ఎవరు వేస్తారంటే అది ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు. అంటే మీ యొక్క ప్రభావం జీవితకాలం ఉంటుంది. మనిషి బతికినంత కాలం తల్లిదండ్రుల యొక్క ప్రభావం, గురువు యొక్క ప్రభావం చాలా ఉంటుంది. అందువల్ల ఉపాధ్యాయులు అనేటువంటి వాళ్ళందరూ కూడా సమానమే. ప్రైవేట్ పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల యొక్క మనోభావాలు దెబ్బతీయకుండా మాట్లాడాల్సినటువంటి బాధ్యత ఆయన మీద ఉంది. వాస్తవంగా చెప్పాలంటే ఇవాళ సిద్దిపేట జిల్లా ఎప్పుడు పదవ తరగతి పరీక్షా ఫలితాలు వచ్చినా ఏం ర్యాంక్ ఉన్నదని చూసుకుంటాను నేను. ఫస్ట్ ఉన్నామా, సెకండ్ ఉన్నామా, తప్పితే థర్డ్ ఉన్నామా. ర్యాంకు లేకుండా సిద్దిపేట జిల్లా ఉండదు. మీ మీరు ప్రైవేట్ స్కూళ్ళలో పనిచేసే వారికి శాలరీ తక్కువే నిజంగా చెప్పాలంటే, కానీ సామర్థ్యం అయితే ఏం తక్కువ లేదు. ట్రస్మా తెలంగాణ ఉద్యమం కేసీఆర్ నాయకత్వంలో రెండు వేల ఒకటిలో పుడితే రెండు వేల మూడులో ట్రస్మా పుట్టింది పాపిరెడ్డి గారి నాయకత్వంలో. అంటే ఉద్యమంలో మొదటి నుంచి కూడా వెన్నుదన్నుగా ఉన్నటువంటి సంస్థ మన పాపిరెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి ట్రస్మా అద్భుతంగా పనిచేశారు. ఇక నిజంగా తెలంగాణ ఉద్యమ పోరాటంలో కానీ రాష్ట్ర సాధనలో ట్రస్మా యొక్క పాత్ర ఎప్పటికి కూడా మర్చిపోము. నేను వ్యక్తిగతంగా ప్రైవేట్ స్కూళ్ళలో మన జిల్లాలో చదువుకున్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు ఐదు లక్షల రూపాయల ఉచిత బీమాను చేయించడం జరిగింది. ఈ సంవత్సరం కూడా మీ అందరికీ బీమా చేయిస్తామని చెప్పి కూడా తెలియజేస్తాను.